హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మేమైతే ఇంకా ఊరికైతే బయలుదేరి వెళ్తున్నాము. సో మా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. సో దానికోసం ఇంకా రెడీ అవుతున్నాము. ఇంకా ఒక్కరోజు ఒక్క నైట్ వన్ డే మార్నింగ్ అనమాట. సో ఒక రోజు ఉండి వద్దామనేసి ఇంకా ఒక్కొక్క జత అయితే పెట్టేసుకున్నాను. పిల్లలకి ఇంకా 2-3 జతలు ఎక్స్ట్రానే పెట్టాను, పిల్లలు కదా. సో ఎక్స్ట్రానే ఇంకా ప్యాకింగ్ చేశాను అనమాట బట్టలు అయితే.
ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇంకా దీక్షిత్ అయితే చెప్తాడు. ఎక్కడికి వెళ్తున్నాం అంటే చెప్పు.
అమ్మమ్మ ఊరికి,
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం.
సో వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ ఇది. సో తప్పకుండా మీరైతే చేయండి.
ఏంటి ఇంత సడన్గా బయలుదేరుతున్నారు, ఎక్కడికి ఎందుకు అనుకుంటారా? కొంచెం మా మేనత్త అయితే కొంచెం చనిపోయారండి. ఇంకా మొన్న పొద్దు తెలియంగానే ఇంకా మార్నింగ్ వెళ్ళిపోయి బయలుదేరి వెళ్ళిపోయాము చూడడానికైతే. సో ఈ రోజైతే రోజు అనమాట. ఇంకా మా ఇల్లు కూడా ఇంకా అక్కడే ఒకే ఊరు మొత్తం అంతా. సో మా ఇంటికి వెళ్ళి ఇంకా అందరం కలిసి వెళ్తామన్నమాట. సో ఒక రోజు ఎలాగో ఇంకా మా ఇంటికి వెళ్తున్నాను కదా అనేసి ఒక రోజు ఉండేసి వద్దామనేసి ఇంకా అనుకున్నాము. ఈ రోజు ఇంకా సాటర్డే అనమాట. ఈ వీడియో వచ్చేసి సాటర్డే తీసిన వ్లాగ్ అనమాట. ఇంక ఇది ఇప్పుడైతే పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో వీడియో కంటిన్యూ ఉంది అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. సో తప్పకుండా ఇంకా చూస్తున్నారని అనుకుంటున్నాను నేనైతే, తప్పకుండా చూడండి అబ్బా. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలు అయితే రెడీ చేశాను నేనైతే. ఇంకా మార్నింగ్ ఒక పిల్లల పని అయిపోయిందంటే ఇంకా సగం పని అయిపోయినట్టే ఇంకా అనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ ఒకటి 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 అయితే సర్దుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఊరు వెళ్ళామంటే సరే ఎక్కడ ఎక్కడ చిందర వందర అక్కడ లాగేసి పెట్టేసి లాగే బట్టలైనా సరే వస్తువులైనా సరే అసలు అంటే మామూలు టప్పులు అయితే సర్దుకుంటాం కానీ ఊరు వెళ్తాక నాకైతే హడావుడైతే అయిపోతుంది అనమాట. సో ఏది పెట్టాలి ఏంటని అప్పటికప్పుడైతే డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ముందు ప్లాన్గా అయితే నేనైతే ఉంటాను. ఈసారి ఏంటో అస్సలు కుదరలేదండి. ఇంకా ఏం పెట్టానో నాకే తెలియకుండా ఇంకా బట్టలు కూడా ఇంకా ప్యాక్ చేసేసాను, ఇంకా బ్యాగ్ రెడీ చేశాను అనమాట. ఇంకా చిన్న చిన్న సడన్గా మర్చిపోతూ ఉంటాను, బయలుదేరిపోయి సగం దారులు అయితే గుర్తొస్తుంది అనమాట. ఇంకా అవసరమైనది మాత్రమే మర్చిపోతూ ఉంటాము. ప్రతిసారి ఇలాగే జరిగిద్ది నాకైతే. చూడండి ఒక్కొక్క జతకైతే ఇంత బ్యాగ్ అయితే అయ్యింది నార్మల్గా అయితే. సో అయితే రెండే జతలు అయితే అసలు పట్టవు, ఒక జత అన్నా కొంచెం స్పేస్ అయితే ఉందన్నమాట, ఇంకేదైనా పెట్టుకోవచ్చు. లాస్ట్ ఇంక ఇప్పుడే నేను బ్యాగ్ సర్దుతానే ఆలోచిస్తున్నాను, ఇంకేమన్నా సర్దాలా, ఏమున్నాయి అవసరమైనవి ఉన్నాయా లేదా అనేసి ఇంకా బుర్రలో అనుకుంటూనే ఉన్నాను నేనైతే. లాస్ట్కి అయితే ఏదో ఒకటి మిస్ అయిపోతాను. సో బ్యాగ్ మాత్రం ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మా వారు వచ్చి ఇంకా రెడీ అయిపోయారు. ఆయన వచ్చి ఇంకా పొద్దునే పనికి వెళ్ళిపోయారు ఉందనేసి ఇంక వచ్చినాక రెడీ అయ్యి సో ఎవరినో కలవాలని ఇంక వెళ్ళారనమాట సెంటర్కి అయితే. ఇంకా ఆయన కలిసి ఇంక ఇటు వచ్చేస్తాడు. సో ఈ లోపు అయితే మొత్తం అంతా నేను రెడీ చేసుకున్నాను. ఇంకా వాటర్ బాటిల్ అయితే పట్టమంటున్నాను పెద్ద బాబుని.
తెచ్చేసి ఇందులో ఇందులో
స్ట్రాంగ్ గానే ఉంది.
ఓకే.
స్ట్రాంగ్గా ఉంది.
ఓకే,
ఎక్కడ క్లిప్ పెడతావా?
ఏం మర్చిపోలేదుగా.
ఓకే అండి, ఇంకా స్టార్ట్ అవుతాము. ఓకే, ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా గేట్ దాటి అక్కడ చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఏదో అడవుల్లో ఇంకా మర్చిపోయానేమో, ఇంకా అదే ఆలోచనతో వల్ల ఇంక ఈ వీడియో సంగతే మర్చిపోయాను అనమాట ఇంకా నేను. సో ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మా ఎదురు వెళ్తుంది కదా ఇంకా బస్సు అయితే ఇంకా మా ఊరికేసేనే వెళ్తుంది. ఇంకా అదైతే ఇంకా మా ఊరు దాటి వెళ్ళిపోద్ది ఇంక ఇదైతే. సో జంగారెడ్డిగూడెంకేసి వెళ్తుంది అనమాట. ఇంక ఇది మా ఊరు దాటాక ఇంకా జంగారెడ్డిగూడెం. సో ఫైనల్లీ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంక ఈరోజు సాటర్డే కదా అనేసి ఇంక పిల్లల్ని కూడా స్కూల్ అయితే మానిపించేసి ఇంకా ఊరు తీసుకెళ్దాం అనుకున్నాను. ఒక్కరోజు కూడా ఇంకా మానిపించలేదండి పిల్లల్ని అయితే. అసలు స్కూల్ అనేది మానిపించను. ఏదన్నా హెల్త్ ప్రాబ్లం అయితేనే స్కూల్ మానిపిస్తాము పిల్లల్ని. నార్మల్గా అయితే దేనికి కూడా అసలు స్కూల్ అయితే మానిపించమన్నమాట. చనిపోయిన రోజునప్పుడు వెళ్తే ఇంకా పిల్లల్ని కూడా తీసుకురాలేదు అనేసి ఇంకా అక్కడ వాళ్ళు అన్నారనమాట. ఇంకా అక్కడికే మేము సడన్గా వెళ్ళాము. ఇంకా పిల్లల్ని స్కూల్కి బయలుదేరే ముందు అయితే మాకు ఫోన్ వచ్చిందనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి మేము వెంటనే అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. సో ఇంక ఈ రోజైతే ఇంకా రోజు ఇంకా అందరూ ఇంకా మా ఫ్యామిలీ, మా పిన్నోళ్ళు ఇంక వాళ్ళందరూ వస్తున్నారు. సో మేము కూడా ఇంకా వెళ్ళకపోతే మళ్ళీ బాగోదనేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇక్కడైతే చర్చ్ పెద్దది. సో ఈ చర్చ్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను, అసలు కుదరడం లేదనమాట. ఈసారన్నా తప్పనిసరిగా వెళ్ళాలి. సో పిల్లలతో చాలా కష్టం అయిపోతుందండి. ఇంకా చూశారు కదా, ఇంకా మా ఊరు మధ్యలో సగానికి అయితే వచ్చాము. ఇంకా సగం ఉందన్నమాట. ఇంకా చూడండి పచ్చని పొలాలు అయితే చాలా బాగుంటుంది. పొలాల్లో వీడియోలు తీసుకుంటే అస్సలు సూపర్గా ఉంటుంది అనమాట. రీచ్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మాది కొంచెం సిటీ లైఫ్ అనమాట, కొంచెం సిటీయే. సో మాదైతే విలేజ్ అనమాట. విలేజ్లో వీడియోస్ తీసుకుంటే బాగా రీచ్ ఉంటాయండి. చాలా వీడియోలు అయితే ఇంకా పల్లెటూరియే ఎక్కువగా రీచ్ అవుతున్నాయి. సో ఇంకా నేను చేస్తున్న వీడియోలు అస్సలు రీచ్ అనేది లేదు. ఎందుకంటే సిటీ, ఇంకా నా ఇల్లు, వంటగది, బెడ్రూమ్ ఇంక ఇదే అనమాట. సో దగ్గర అయితే వచ్చేసాము. ఇంకా మా ఊరికైతే కొంచెం దగ్గరకు వచ్చేసాము. ఇంకా 5 కిలోమీటర్లు అయితే ఉంది. సో చాలా దగ్గరగా అయితే వచ్చేసాము. సో ఇదనమాట ఇంక ఈరోజు వీడియో. ఇంకా కొంచెం అందరితో కలిసి సరదాగా స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా పిల్లలు తీసుకొని చక్కగా ఆడిపించినట్టు ఉంటుంది. సో ఒక పల్లెటూరు వాతావరణం చక్కగా బాగుంటుంది అనమాట, పచ్చని పొలాలు. సో అవన్నీ ఒకసారి అయితే మీకు చూపిస్తాను తప్పనిసరిగా అయితే. ఇంకా వీలైతే రేపు ఉందామని అన్నాను కదా ఒక రోజు అయితే. సో చూద్దాము, రేపు కుదిరితే తప్పనిసరిగా అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రస్తుతానికైతే ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం అబ్బాయి. ఇంక ఇంటి దగ్గర ఎవరెవరు ఉన్నారైతే చూడాలి. సో చెప్పాం ఇంకా మా నాన్న వాళ్ళకైతే ఇంకా చెప్పాను ఇంకా వస్తున్నాం అనేసి. ఇంకా నిన్నే ఫోన్ చేశారు వస్తున్నారా లేదనేసి. ఇంకా మా నాన్న వాళ్ళు చేశారు ఇంకా వస్తున్నామని చెప్పేశాము. ఇంకా మళ్ళీ పొద్దున్నే చేశారనమాట బయలుదేరారని. సో 10 గంటల నుంచి అయితే ఇంకా బయలుదేరి వెళ్తున్నాము అనేసి ఇంకా చెప్పానమాట. ఇంకా పిల్లలతో కుదరదు కదండి, ఇంకా పిల్లలు రెడీ చేసి ఇంట్లో పనులు చిన్న చిన్నవి క్లియర్ చేసుకుని వెళ్ళేపాటికి ఇంకా చాలా టైమే పట్టేసింది. మేమైతే 10 10:30కి అయితే స్టార్ట్ అయ్యాము. కరెక్ట్గా అయితే 1 అవర్ అయితే పడుతుంది ఇంకా మా ఊరికైతే. ఇంకా ఫైనల్ అయితే మా ఇంటికి వచ్చేసాము. చూడండి మా విలేజ్ సందు అనమాట మాది. లోపల ఇంకా కొంచెం రోడ్డు మీద దిగి ఒక 4 అడుగులు అయితే ఇంకా మా ఇంటికి వచ్చేసాము. సో రాగానే ఇంకా మా చెల్లి చూడండి ఇంక ఎత్తేసుకుంది.
అక్కడ పెట్టే బండి. ఏంటి మామిడి మొక్క? మొక్క వేసారు. ఏంటి విచిత్రంగా చూస్తున్నాడు, ఏరుగేళ్ళ ఎందుకు వేసారు అని చూస్తున్నాడు.
రోజు కాయలు చేసి హీరో, అబ్బో అసలు హీరో ఆయన.
చిన్నోళ్ళు వస్తున్నారా?
వచ్చారు.
అమ్మో
నిన్నే
బ్యాగ్.
ఎక్కడా ఇప్పుడా? వెళ్ళు.
Mummy bag. Mummy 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 బ్యాగ్.
ఓయ్ బ్యాగా?
పంపులు అయితే ఇంకా ఇప్పుడే వస్తున్నాయి అనమాట. ఇంకా పొద్దున్న టైంలో అన్నా లేకపోతే ఈవినింగ్ టైంలో అన్నా ఇంకా ఇక్కడ వస్తాయి. అయినా మోటార్ ఉంది మాకు, కాకపోతే మరీ ఇబ్బంది అయితే ఇంకా మోటార్ అయితే యూజ్ చేస్తారు ఇక్కడైతే. సో ఇంకా పల్లెటూరులో ఎక్కువగా అయితే మోటార్ అయితే యూజ్ చేయరు.
ఇదంతా క్లీన్ చేసే పాపం చండాలంగా ఎవరైనా వచ్చినట్టు. ఇక్కడ ఇటు పాట అంతా మొక్కలు వేసావా?
అది నీట్గానే ఉంటుందట.
ఈ గోంగూర బాగున్నాయి చిన్నారు, చక్కగా నీట్గా. ఓహో వంగ మొక్కలు బాగుంది, భలే పెట్టావు. బిర్యానీ డబ్బాలు ఇవన్నీ వంకాయ మొక్కలు. అటే అటు తర్వాత రేపు చూపిస్తాను మొత్తం. వంకాయ మొక్కలు వేసా, గోంగూర బాగుంది. సో ఇంటికైతే ఇంక వచ్చాము. సో ఒక అరగంట తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను. బ్యాగ్ తీసేస్తాను. అమ్మాయి చిన్న బ్యాగ్ తీయమ్మా, వచ్చేసింది. అమ్మ తీసుకెళ్ళు లోహిత్, బ్యాగ్ తీసుకెళ్ళు. మా బొడ్డోడు బ్యాగ్ అయితే తీసుకొని వెళ్తున్నాడు చూడు. లాకెళ్ళు లాకెళ్ళు, హెల్ప్ చేయనా? చేతన్నాడు.
ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ ఉన్న మొక్కలన్నీ మీకు ఒకసారి అయితే చూపించేస్తాను, ఇంకా చూసేయండి. మరి ఇంకా మా పిల్లలైతే ఇంకా మా నాన్నతో ఇంకా ఆడుకుంటున్నారు. ఇంక సందులో అనమాట. ఇంక సందులో ఇంకా ఇదివరకు వచ్చినప్పుడు చాలా చెట్లు లేవు. సో ఇందాక పాటలు వినిపిస్తున్నాయి కదండి చర్చిలో, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, అవి చర్చి అనమాట. ఇంకా రోజు అని చెప్పాను కదా, సో కొండ మీద పెట్టారు. ఇంకా బయలుదేరి వెళ్ళాలి ఇంక ఇప్పుడైతే రెడీ అయ్యి. సో ఇక్కడైతే చూడండి చాలా మొక్కలు అయితే పెట్టారు. ఇంకా బెండకాయ మొక్కలు చూడండి చక్కగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బెండకాయలు.
వీళ్ళు కోస్తారో లేదో తెలియదు కానీ నాకైతే కొయ్యేసి చక్కగా వండుకొని తినాలనిపిస్తుంది. చూడడానికి అయితే లేతగా ఉన్నాయి. సో ఇంక ఇవన్నీ మొక్కలన్నీ వేశారు, చాలా బాగుంది. ఇంకా నాకైతే మొక్కలు పిచ్చి అబ్బా. ఇంకా మా ఇంటికాడైతే అక్కడైతే ఇంకా స్పేస్ లేదనేసి ఇంకా మొక్కలు కుండీల్లో వేసి గోడల మీద పెట్టాను. చాలామంది చూసే ఉంటారు. ఇక్కడైతే చాలా బాగుంది, చాలా ఎక్కువగా పట్టినాయి. సో ఫైనల్ అయితే ఇంకా ఇంటి దగ్గర కూర్చొని ఇంకా కాసేపు తీసుకుంటున్నాం. ఇంకా 10:30కి అయితే బయలుదేరితే ఒక 11:30 కల్లా వచ్చేసామన్నమాట. గంట పట్టింది మాకైతే రావడానికి. సో ఎదరైతే చూడండి ఏం మొక్కలు ఉన్నాయో చూపిస్తాను. ఇంకా చామంతి మొక్కలు, లిల్లీ మొక్కలు, సో కనకాంబరాల మొక్కలు, ఇంకెక్కడ చూడండి ఇంకా చాలా చాలా ఉన్నాయి రకరకాలుగా. కొన్ని కొన్ని పేర్లు అయితే రావు. లిల్లీ మొక్క చూడండి, ఒక పువ్వు అయితే పూసింది, కింద స్మెల్ అయితే అదరగొట్టేస్తుంది. ఈ గుండె ఇంకా రెండు రెండు ఉన్నాయి లిల్లీ మొక్కలు. సో ఇంకెక్కడైతే ఇంకా తోటకూర, ఇంకా కరివేపాకు కాదు ఇవి వంగ మొక్కలు అనమాట. ఇంక ఇవి చూడండి, ఇదిగోండి ఇంకా చిన్న చిన్నవి అయితే కాసాయి, పిందెలు ఉన్నాయి అనమాట. పూత భలే ఉందండి. ఇంకా పూత పోస్తుందంటే ఇంకా చాలు, ఒక అర కేజీ వంకాయలన్నా సరిపోతాయి వాళ్ళకైతే, కూరకైతే వచ్చేస్తాయి ఇంకా. సో ఇటైతే కనకాంబరాల మొక్కలు అనమాట. ఇంకా మాది సంధి ఇది రోడ్డు మీద నుంచి లోపలికి వచ్చే దారి అనమాట. ఇంకా దారిలో వేశారు. ఇంక ఇక్కడ చూడండి వంకాయ ఏంటంటే బాబు ఎల్లో కలర్లో ఉంది. ఇది పండిందా లేకపోతే ఎల్లో కలర్ వంకాయ, నాకైతే డౌట్గానే ఉంది. సో మొత్తానికైతే వంకాయ చక్క ఎల్లో కలర్లో ఉంది, చాలా బాగుంది. రెండు రకాల రెండు రకాల రంగులు చూశాను కానీ ఎల్లో కలర్ ఇప్పుడే చూద్దాం నేను. అది పండిందా లేకపోతే ఎల్లో కలర్ అనేది కొంచెం డౌట్గా ఉందన్నమాట. ఇంకా దాంతోపాటు రెండు పిందెలు కూడా ఉన్నాయి. సో పక్కనైతే ఇంకా పచ్చిమిర్చి చెట్టు ఒకటి, ఈ పూల మొక్కలు, కనకాంబరాల మొక్కలు ఉన్నాయన్నమాట. ఇంకా చాలా బాగుంది. ఇంక చూశారు కదా, ఇదివరకు వచ్చినప్పుడు లేదు కానీ ఇప్పుడైతే చాలా మొక్కలు వేసేసింది మా చెల్లి అయితే. లిల్లీ మొక్కలు చూడండి, చాలా స్మెల్ అయితే అదరగొట్టేస్తుంది, దగ్గరికి వెళ్తాం గుమ్మంటే వచ్చేస్తుంది. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇంకా ఇంటికాడ నుంచి ఇంకా బయలుదేరి ఇంక ఇప్పుడు వచ్చాము. ఇంకా రోజుకి అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇంకా మొత్తం అందరూ అక్కడే ఉన్నారు. ఇంకా బయలుదేరి వెళ్తాము, కుదిరితే షూట్ చేసి పెడతాను, లేకపోతే లేదనమాట. సో ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.